Welcome to Star nine News.
మండలం టి తిమ్మాపురంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథులుగా ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి యనమల దివ్య, ఉమ్మడి ఎంపీ అభ్యర్థి తంకెళ్ల ఉదయ్ శ్రీనివాస్ హాజరయ్యారు. అంతకుముందు గ్రామానికి విచ్చేసిన యనమల దివ్య, తంకెళ్ల ఉదయ్ శ్రీనివాస్లకు గ్రామస్తులు అఖండ స్వాగతం పలికారు. పురవీధుల గుండా రోడ్డు షో నిర్వహించారు. ప్రజలకు అభివాదం తెలుపుతూ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు సభా ప్రాంగణానికి చేరుకున్నారు. తిమ్మాపురం యనమల అడ్డా అని మరోసారి రుజువైంది. ఎక్కడ చూసిన జనమే, ఎగిసిపడిన జన ప్రవాహం చూస్తే యనమలంటే తిమ్మాపురం ఎంత అభిమానమో తెలుస్తుంది. ఉమ్మడి అభ్యర్థులకు తిరుగు లేదని తిమ్మాపురం ప్రజలు యనమల దివ్య, తంకెళ్ల ఉదయ్ శ్రీనివాస్లకు జన నీరాజనాలు పట్టి సాటి చెప్పారు. ఎమ్మెల్యే అభ్యర్థి యనమల దివ్య మాట్లాడుతూ తిమ్మాపురం గ్రామం తమ కుటుంబానికి అండగా నిలిచిన గ్రామమని, ఇప్పుడు కూడా అదే మెజార్టీని అందించాలని కోరారు. ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ మాట్లాడుతూ కాకినాడ పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి పరచడంలో పాటు నిరుద్యోగ యువతకు ఉపాధి మార్గాలు చూపిస్తామన్నారు.
అలాగే టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా నమస్కారం. మాకు ఇంత ఘన స్వాగతం, అపూర్వ స్వాగతం పలికిన తిమ్మాపురం గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదములు. తిమ్మాపురం గ్రామం మొదటి నుంచి మాకు ఆరు సార్లు నాన్నగారిని మెజార్టీ తెచ్చిన గ్రామం. ఈ గ్రామం అంటే మాకు ఎంతో ప్రీతి, ఎంతో ఇష్టం. మా కుటుంబానికి, మీ కుటుంబానికి, మీ గ్రామానికి మేమంతా, మా కుటుంబం అంతా రుణపడి ఉంది. ప్రతిసారి మెజార్టీ తీసుకొచ్చారు. ఇంతే ఆదరణ, ఇంతే ఆప్యాయత రేపు పొద్దున్న ఓట్ల వర్షంతో నన్ను అత్యధిక మెజారిటీ తోటి గెలిపిస్తారని ఆశిస్తున్నాను మీ అందరినీ. ఇంతలా మెజార్టీ మీరందరూ ఆరేళ్లు తీసుకొచ్చింది కేవలం కార్యకర్తలు మాత్రమే. నాయకులు వస్తుంటారు, పోతుంటారు, కానీ టీడీపీ పార్టీకి ముఖ్యంగా నిలబడింది కార్యకర్తలు ఒక్కటే. ఎప్పుడు చెక్కగా చెక్కు చెదరకుండా చెక్కు చెదరకుండా ఉన్నారు అంటే అది కేవలం కార్యకర్తలు. వారికి ఎప్పుడు నేను నిలబడి ఉంటాను, వారికి హామీ ఇస్తున్నాను, నేను ఎప్పుడు వారికి అండగా ఉంటాను. తప్పకుండా రేపు పొద్దున మన టీడీపీ ప్రభుత్వం రాగానే వాళ్ళ వారికి సముచిత స్థానాలు కల్పించి.
అవన్నిటిని కూడా డిజిటలైజ్ చేసి కంప్యూటర్లో పెట్టేసి మీకు ఎప్పుడైనా కావాలంటే ఆధార్ కార్డు లాగా తంబ్ వేస్తే జిరాక్స్ ఇస్తారు తప్ప మీ ఆస్తులు పనికిరావు. ఆస్తులు అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే మీరు చనిపోయిన తర్వాత కూడా అది ఎవరికి వెళ్ళాలని ముందుగా ఆలోచించుకునే ఒకే ఒకటి అది మన ఆస్తి. దాన్ని కూడా డిజిటలైజ్ చేశాడు. డిజిటలైజ్ ఎందుకు చేశాడు అంటే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చారు. ఆ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే ఏంటి అంటే మీరు ప్రతిరోజు బీపీ షుగర్ లాగా ఆన్లైన్లోకి వెళ్ళి ఈ స్థలం మన పేరు మీద ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి.
బీపీ షుగర్ చెక్ చేసుకోకపోయినా పర్వాలేదు, ఏమీ అవ్వదు, నెక్స్ట్ రోజు తీసుకోవచ్చు. ఈ రోజు మీ స్థలం చెక్ చేసుకోవడం మానేస్తే దొబ్బేస్తారు. అది ఎలా దొబ్బేస్తారు అనేది కూడా నేను చెప్తాను మీకు. సో ఈ రోజు మీరు మీ స్థలం ఉందా కంప్యూటర్లో అప్లై చేసుకుంటాడు. అది తొంభై రోజుల లోపల మీరు చూసుకోవాలి. చూసుకోకపోతే ఆ ల్యాండ్ మీది కాదు, డైరెక్ట్ గా హైకోర్టుకి వెళ్ళాలి. ఇక్కడ ఎక్కడ ఏ కోర్టులు లేవు, రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పని లేదు. ల్యాండ్ దాని గురించి రెవెన్యూ డిపార్ట్మెంట్ లోంచి తీసేశారు. అంటే అక్కడ ఒక కార్పొరేషన్ అంటే ఒక గ్రూప్ లా పెడుతున్నాడు. ఆ గ్రూప్ ఎవరంటే వైసీపీ కార్యకర్తలు కూర్చుంటారు. వాళ్ళు చెప్తారండి ఈ ల్యాండ్ ఎవరిది అని చెప్పి. మీ ల్యాండ్